నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉన్నత చదువుల కోసం భారతీయులు మనం చూసుకుంటే చాలామంది యువతులు మరియు యువకులు ఎవరైతే ఉన్నారో విదేశాల కోసం వెళుతూ ఉన్నారు. విదేశాలకు వెళ్ళిన తర్వాత చదువు సంగతి పక్కన పెడితే కానీ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క విషాద పర్వానికి ఇప్పుడల్లా ముగింపు కనిపించట్లేదు. తాజాగా కెనడాలో రెండు వాహనాల్లోని వ్యక్తుల మధ్య జరిగిన కాల్పుల ఘటనలో అభం శుభం తెలియని ఒక భారతీయ విద్యార్థిని బుల్లెట్ గాయాలకు బలయ్యింది. పంజాబ్లోని తారాన్ జిల్లా దుండా గ్రామానికి చెందిన 21 ఏళ్ల హర్సిమ్రత్ కౌర్ రాంధావా కెనడాలో కాల్పుల ఘటనలో మృతి చెందింది. స్థానిక కాలమాన ప్రకారం బుధవారం రాత్రి ఒంటారియో ప్రావిన్సులోని హమిల్టన్ నగరంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. మృతి వార్త తెలిసి పంజాబ్లోని తన యొక్క సొంత ఊరిలో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె మృతదేహాన్ని వెంటనే భారత్కు తరలించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని కెనడా సర్కారు పైన భారత ప్రభుత్వం ఒత్తిడి తేవాలని చెప్పేసి సిమ్రత్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఉన్నత విద్య కోసం సిమ్రత్ 2 సంవత్సరాల క్రితం కెనడాకు వెళ్లారు. అక్కడ మొహాక్ కాలేజీలో చదువుకుంటూ ఉన్నారు. రోజులాగే బుధవారం రాత్రి తాత్కాలికంగా ఉద్యోగం చేసే చోటుకు వెళ్లేందుకు హమిల్టన్లోని Upper James South Bend Road వీధిలోకి వచ్చారు. అక్కడ ఉన్న బస్ స్టాప్ లో వేచి ఉంది. అదే సమయంలో అక్కడ ఉన్న రెండు వాహనాల్లో ఉన్న వ్యక్తులు పరస్పరం మనం చూసుకుంటే తుపాకీతో కాల్పులు జరుపుకున్నారు. ఈ సందర్భంలో వేరే దిశలో దూసుకు వచ్చిన ఒక బుల్లెట్ సిమ్రన్ ఛాతిలోకి దూసుకు వెళ్ళింది. దీంతో విపరీతంగా మనం చూసుకుంటే తీవ్ర రక్తస్రావం కావడంతో ఆ అమ్మాయి అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. విషయం తెలిసి అక్కడికి వచ్చిన పోలీసులు ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకుండా పోయింది. తుపాకీ బుల్లెట్లు సమీపంలోని ఇళ్లల్లోకి సైతం కూడా దూసుకు వెళ్ళాయి. కాబట్టి విదేశాల్లో చదువుకుంటూ ఉన్న మన భారతీయ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.